నలభై ఏళ్ళుగా మీరు తెలుగుదేశం పార్టీతో ట్రావెల్ అవుతూ వచ్చారు. కానీ సాధారణంగా వేరే పార్టీలు జంప్ అవుతూ ఉంటారు చాలామంది. మీ నలభై ఏళ్ళుగా పార్టీనే అంటిపెట్టుకుని అట్లాగే ఉండారు, కారణం ఏంటి?
రామారావు గారు అంటే సినిమా నటులుగా మేము చూడలే. కృష్ణుడు అంటే కృష్ణుడే అనుకున్నాం, రాముడు అంటే రాముడే అనుకున్నాం. అతను తీసుకున్న నిర్ణయాలు కూడా ఎవరికి ఊహకందని నిర్ణయాలు తీసుకున్నారు. రాష్ట్ర ప్రజలకే తెలుగు వాళ్ళందరూ కూడా ఇటువంటి నాయకుడు దేశానికి అవసరం అన్న పరిస్థితులు కూడా వచ్చాయి. అంచేత ఆ భక్తి, ఆ గౌరవం మాకు పెరిగాయి.
కానీ గెలవంగానే నాదెండ్ల భాస్కరరావు గారు ఎపిసోడ్ రావటం మీకు ఏమనిపించింది? అది దారుణం అని అనిపిస్తుంది కదా సాధారణంగా ఎవరికైనా.
దాని ప్రజాస్వామ్యంలో పూర్తి మెజారిటీ ఉన్న వ్యక్తిని కుర్చీ పట్టు కుర్చీలో దింపాడు, దారుణం కదా సార్.
పార్టీని నిలబెట్టాలంటే చాలా కష్టమైన, ఎన్టీ రామారావు గారి గ్లామర్తో వచ్చిన పార్టీ, ఆయన పదహారేళ్ళు పార్టీ, తెలుగుదేశం పార్టీ పదహారేళ్ళు ఆయనతో. కానీ చంద్రబాబు నాయుడు గారు ఇంకా ఎక్కువ.
రామారావు గారితో గ్లామర్తో వచ్చిన పార్టీ. చంద్రబాబు గ్లామర్ లేదు, చెరుకొక దారి, రెండు దారులు కూడా ప్రజల కోసమే.
చంద్రబాబు నాయుడు గారు కొంతమంది ప్రచారం చేస్తూ ఉంటారు కదా, వెన్నుపోటు పొడిచారు, మామకి వెన్నుపోటు పొడిచారు అనేది. అప్పుడు నిర్ణయం కరెక్టే అని.
రామారావు బొమ్మ మనసులో నిండుగా ఉన్నారు అందరికీ. కానీ ఆ రోజు చంద్రబాబు గారు నిర్ణయం తీసుకోకపోతే ఈ రోజు ఈ రాష్ట్ర పరిస్థితి ఎలా ఉండేది కాదు.
కానీ మీకు బాధ కలిగించి ఉంటుంది మీ మనసుకి రామారావు గారు.
ఉందండి, బాధ ఉంది. పెద్ద ఆయన పెద్ద ఆయన ఆ పదవిలో తీసేస్తే కూడా బాధపడ్డాం.
ఇప్పుడు తెలుగుదేశం పార్టీని రామారావు గారి తర్వాత చంద్రబాబు నాయుడు గారు ఒక స్థాయికి బ్రహ్మాండంగా తీసుకొచ్చారు. ఇప్పుడు దాకా ఒక వటవృక్షంలాగా అయిపోయింది. మరి దీన్ని తీసుకెళ్లాలంటే ఆ సామర్థ్యం లోకేష్ గారిలో ఉందని మీరు ఫీల్ అవుతున్నారా?
లోకేష్ గారు నేను స్టడీ చేస్తాను, నేను చిన్నప్పటి నుంచి చూస్తాను, చదువుకున్న దగ్గర నుంచి కూడా అతనికి ఆలోచనలు ఉన్నాయి.
సరైన కారణాలు ఉన్నా కానీ మీరు ఎందుకని అక్కడ అరెస్ట్ చేయలేకపోతున్నారు జగన్మోహన్ రెడ్డి గారిని?
అరెస్ట్ చేస్తే ఆడికి పడకుండా తేడా ఏంటి? రాక్షసులకి దేవతలు కూడా తేడా ఏంటి సార్?